హలో మన వైటీ ఫ్యామిలీ, ఎట్లు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. అలాంటి మన vlog అయితే ఇంకా డే రొటీన్ ఎట్లుంటుంది అనేది అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే నేను బట్టలు అయితే నిన్న విండేసిన బట్టలు ఉండే, సో అవి తీసుకుపోవడానికి అని చెప్పి ఇంకా మా బంగ్లా పైకి అయితే వచ్చిన. మా సైడ్ అయితే పనులు ఎక్కడి వరకు వచ్చినాయి అంటే నాట్లు అయిపోయినాయి. ఇంకా పసుపులు మా సైడు పసుపులు వేస్తారని చెప్పిన కదా, సో పసుపులు కూడా ఇంకా తవ్వడం స్టార్ట్ చేస్తారు. పసుపాకు కోసిర్రు. ఇంకా పనులు ఎవరి పనులలో వాళ్ళు బిజీగానే ఉన్నారు. కందికాయ అక్కడ బంగ్లా పైన ఉల్లార పోస్తే ఎండుతుంది అని చెప్పి ఇక్కడ పోసినాము. మాది కాదు ఇది, మా చిన్నమ్మ వాళ్ళది. అయితే ఇంకా మా చిన్నోడు నేను ఇక్కడ బట్టల కోసం వస్తే వాడు నా వెనుక పడి వస్తాడు. ఇంక ఇక్కడనైతే చిన్నది రంధ్రం ఉందన్నట్టు మా బంగ్లాకి. సో ఆ రంధ్రం అనేది డేంజర్. ఇక వాడు అక్కడికి ఎప్పుడు పోతాడా అని నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా టెన్షన్, ఇంకా వాడినే చూసుకుంటే ఏరుతా. అక్కడ కూర్చున్నాడు, ఇంకా అంతలోపు వాడు ఆడుతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే తీ తీస్తున్నా. అన్నీ కింద పడిపోయినాయి. ఎండనైతే మంచి ఎండ కొడుతున్నది, ఇంకా మంచిగా ఉల్లారిపోయినాయి. పిల్లలు ఉన్న కాడ బట్టలు అయితే మరి ఎన్ని బట్టలు ఉంటాయో తెలియదు. ఇంకా మా చిన్నోడైతే నా ఒక్క ఒక్క రోజులో మూడు నాలుగు డ్రెస్సులు ఇడిసేస్తాడు, అట్లా ఉంటుంది. ఇవైతే మొన్న ఎప్పుడో విండేసిన అనుకోర్రి, ఇన్ని రోజులు నాట్లకైనా కదా అసలు టైం లేకుండే. ఇంకా నాట్లు అయిపోయినాక వెంటనే పండగ, పండగ అయిపోయినాక ఇంకా మా వాడి బర్త్డే, ఇంకా రోజు ఒకటి రోజు ఒకటి వస్తూనే ఉంది కదా, ఇంకా టైం లేకుండే. అందుకోసమే ఇక ఈరోజు ఇవన్నీ మర్చేయాలి అని చెప్పి అయితే అనుకుంటున్నా. మరి ఎట్లయితే తెలియదు, నేను అనుకుంటా ఈ పని చేయాలి ఆ పని చేయాలని, కానీ అది ఎండ్ వరకు అయ్యేదాకా నమ్మకలేదు. ఇక మా చిన్నోడు వాని మంచిగా ఉంటే ఎన్ని పనులైనా చేసుకుంటా, కానీ ఇక మంకు పెట్టిండు అనుకో అన్నీ సగం సగం పనులు అయిపోతాయి. ఇంక ఇవన్నీ చూసిర్రు కదా గిన్నిగాన బట్టలు. ఇక నాకేమనిపించిందంటే ఇక సప్పుడెంట ఇక ఇంట్లో సెల్ఫ్లో కూడా తీసుకొచ్చి అన్నీ మళ్ళీ ఒకసారి డీప్ క్లీనింగ్ మంచిగా నీట్గా అదిరేద్దామని చెప్పి ఆల్రెడీ మర్చేసిన బట్టలు కూడా కొన్ని తీసుకొచ్చి అవి కూడా ఇంట్లోనే వేసేసి ఇంకా మర్చేస్తున్నా. ఇక ఇట్లా ఉంటుంది అప్పుడప్పుడు. కొన్నైనా అనుకోర్రి అలా సదిరేయచ్చు. ఇక అదే బాగుండి మనం మర్చేసినవి కొన్న నుండి మర్చేయనివి బాగున్నాయి అనుకోర్రి, ఇక మళ్ళీ మళ్ళీ మంచిగా సర్దాలి, మళ్ళీ నీట్గా సర్దాలి అనిపిస్తుంది నాకైతే. ఇక అందుకోసమే ఇక సదురేటప్పుడు మా వాడు ఏం చేస్తుండు చెప్పన్నా, నేనేమో బట్టలు మర్చేసుకుంటా ఆడ పెడితే వాడచ్చి ఏం చేస్తాడు, నా గంట కష్టం ఒక్క నిమిషంలో మొత్తం పీకి పాడేస్తాడు. అత్తరు ఆయనతో మొత్తం బట్టల మీద పొర్లుతాడు. ఇక కథం అన్నీ నాశనం అవుతాయి. నాకైతే మస్తు కోపం వస్తుంది ఒక్కొక్కసారి, కానీ ఏం చేద్దాం తప్పదు కదా, పిల్లలు అల్లరంటే గట్లుంటుంది. ఇక ఇక్కడికి వస్తున్నాడు బట్టల కాడికి అని చెప్పి వాడిని ఇది తీసుకురాపోనని అది తీసుకురాపోనని అని వానితోని మొత్తుకుంటున్నా, అయినా అస్సలు వింటలేడు. ఫోన్ తీసేస్తా అని చూస్తున్నాడు, ఫోన్ ఎక్కడ కింద ఎత్తేస్తాడో అని అదో టెన్షన్ నాకు మళ్ళీ.
ఏందక్క
కానీ బట్టలు గోల అంటారు కావచ్చు, డే vlog కాబట్టి ఇంకా నేను చేసుకునే పనులు అయితే మీకు చూపెట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకోసమే ఇయ్యాలని అయితే ఇంకో ఈ పని అయితే చేస్తున్నా. బట్టలు పిండడము ఒక వంతు అయితే మర్చేయడం ఇంకో వంతు. పిండడం పిండేస్తా, కానీ వాటిని మర్చేయాలంటే నా అవి ఒక చైర్లు వేస్తా, అవి ఎప్పుడు మర్చేయాలి ఎప్పుడు మర్చేయాలి అనుకుంటా, కానీ మర్చేయాలి. అదేందో ఫ్రెండ్స్, బట్టలు మర్చేయడం అంటే పెద్ద బద్ధకం నాకైతే. ఇంకా మర్చేసుడు అయిపోయినాక ఎంతో పెద్ద పని తీరినట్టు అనిపిస్తుంది. పిండడం కూడా అంతే, అవి పిండుడు అయిపోయినాక ఎంతో పెద్ద పని తీరినట్టు అనిపిస్తుంది. ఎన్ని పనులు చేసినా ఏమనిపించదు, కానీ ఈ బట్టల కాడ కూర్చుంటే మాత్రం ఎంతో పని చేసినట్టు ఫీల్ అయిపోతా. ఇక ఇన్ని రోజులైతే ఇంట్లో ఏం లేవు తినడానికి, ఇంక ఎట్లాగో అప్పాలు ఉన్నాయి కదా, ఇక ఏం పని చేసినా సరే అటు అప్పాలు తినుకుంటా ఇటు సగం పని చేయడము. ఇక నాకైతే చిన్నప్పటి నుంచి అట్లనే అలవాటు. అయితే ఒక సిస్టర్ అయితే ఎప్పటి నుంచో కామెంట్ చేస్తుంది నాకు, అక్క చీర మూట బట్టలు మూట కట్టే వీడియో చెయ్యు అని అంటుంది. కానీ నేను నాకు తెలియదు, సో నేను ఎప్పుడు అట్లా చెయ్యలేదు, నాకు దాని గురించి తెలియదు కాబట్టి ఆ వీడియో చేస్తాను, ఏమనుకోకు సిస్టర్. సో చూస్తా, వీలైనంత వరకు ఎప్పుడైనా ట్రై చేస్తా, ఓకేనా. మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చూస్తా, ఆల్మోస్ట్ అందరికీ కూడా రిప్లై ఇస్తా. ఆ వీడియో చూసి లైక్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much. Please కొంచెం సపోర్ట్ చేయరి, మీ అందరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచిగా వీడియో చేయాలని కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. ఇంకా బట్టలు అటో ఇటో తంట పడి అన్నీ అయితే మర్చేసిన కదా. నేను ఎటన్నా పనికి వెళ్ళిన అనుకోర్రి, ఇంట్లో ఎక్కడ అంగడి అక్కడనే ఉంటుంది. ఆ అంగడి అంతా ఎప్పుడు తీసేయాలా అని నాకు మాత్రం మస్తు పిసలేస్తుంది అనుకోర్రి, అదంతా నీట్గా ఉండాలి. అంగడి ఉంటే మాత్రం ఇక మనసున పట్టది. ఇంకా మాది ఏమైందంటే ఈరోజు గ్యాస్ అయిపోయింది మాకు. మా సైడు సాటర్డే ఉన్ను థర్స్డే ఇంకా ట్యూస్డే త్రీ డేస్ వస్తుంది వన్ వీక్లో. సో ఈ వారంలో ఈ మూడు రోజులు వస్తుంది. నా లక్ బాగుండి సాటర్డే రోజే గ్యాస్ అయిపోయింది. సో ప్రొద్దున అయిపోయింది. ప్రొద్దున పెద్దోనికి స్కూల్ బాక్సు కర్రీ సగం వండినా కథం, గ్యాస్ అయిపోయింది. నాకైతే ఏం చేయాలో అర్థం కాక అప్పటిదప్పుడే ఇంకా నీళ్ళ కోసం అని పొయ్యి అంటు పెట్టుంటిమి. ఇంకా పొయ్యి మీదనే కూర వండేసిన, కానీ వానికైతే ఇంకా అసలు అందలేదు. ఇక పిల్లలు ఉన్న కాడ గ్యాస్ లేకపోతే మాత్రం మస్తు ఇబ్బంది. పొయ్యి మీద వంటలు బాగుంటాయి, కానీ అవి కొంచెం కట్టెలు మండక అట్లా లేట్ అవుతాయి కదా, టైంకి అందాయి అన్నట్టు. సో ఇదైతే ఎప్పుడంటే అప్పుడు టైంకి వేసుకోవచ్చు కదా. ఇంకా ఈరోజు గ్యాస్ అయిపోయింది. ఇంకా టెన్ వరకు అట్లా గ్యాస్ వాళ్ళు వచ్చిర్రు, తీసుకున్నా. ఇక అదైతే ఇంకా బుడ్డి సెట్ చేస్తున్నా అన్నట్టు. చెప్పినా కదా మీకు చాలా వీడియోస్లలో, ఒకప్పుడు బుడ్డి సెట్ చేయడానికి వాళ్ళను వీళ్ళని రమ్మని సెట్ చేసేదాన్ని. ఇప్పుడు నా సొంతంగా నేను పెట్టుకుంటున్నా, హ్యాపీగా ఉంది. అంటే ఏ పనైనా సరే మన చేతులతో మనం చేసుకుంటేనే హ్యాపీనెస్ కదా. ఇది రాదు అని ఎప్పుడు అనుకోవద్దు, ఒక్కసారి ట్రై చేయాలి. ఒకసారి ఫ్లాప్ అయినా ఇంకొకసారి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఏదైనా సరే మన మీద ఫస్ట్ ఇది నేను చేయగలను అని ఒక నమ్మకం పెట్టుకున్నాం అనుకో, ఆ నమ్మకమే మనల్ని ముందుకు తీసుకుపోతుంది. ఇది నా విషయంలో జరిగింది కాబట్టి మీకు చెప్తున్నా. ఏదైనా సరే నేను మీకు చెప్పే విషయం నా అనుభవంతోనే మీకు చెప్తా. సో అది మీకు నచ్చుద్దో నచ్చదో నాకు తెలియదు, కానీ నా లైఫ్లో మాత్రం ఇట్లాంటి ఎన్నో జరిగినాయి. అప్పటి నుంచి ఎప్పుడూ ఒకళ్ళ మీద డిపెండ్ కావద్దు అని ఫిక్స్ అయిపోయినా నేనైతే. ఇంకా గ్యాసు పెట్టినాక వెంటనే ఎప్పుడైనా సరే మనము ఇంకా అది వస్తుందా వస్తలేదా అని చెక్ చేయాలి. ఎందుకంటే బుడ్డి కాడ వాసన వస్తుంది కదా, అది వాసన అనేది డేంజరు. అందుకోసమే ఇంకా మంట పెట్టేసి ఇంకా చాయ్ పెట్టేసిన. ఇది ఈవినింగ్ టైం అన్నట్టు. చాయ్ ప్రొద్దున పెట్టలేము, గ్యాస్ అయిపోయిందని. చాయ్ లేకుంటే ఇక మనసులో మాట తాగాలి తాగాలి, అది ఏదో మర్చిపోయినాం అన్న ఫీలింగు. అందుకోసమే అది అయ్యేలోపు కిచెను క్లీనింగ్ చేద్దామని చెప్పి ఇంకా సామాన్ అన్నీ బయట పెట్టేస్తున్నా. మా ఇంట్లో పెద్దగా సామాన్ అయితే ఏం లేవులేండి. అంగడి ఎంత అంగడి ఉంటే నేను ఎట్లా చేస్తా అంటే ఇక ఒక్కొక్కసారి కోపం వచ్చి అట్లనే పెట్టేస్తా. ఇక ఇది నీట్గా చెయ్యాలి అని ఫిక్స్ అయినా ఇక అవన్నీ తీసేసి ఎంత టైం అయినా సరే నీట్గా చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇంకా మా కిచెన్ అయితే మరీ అంత పెద్దగా ఏం లేదు. నేను అనుకునే అయితే నేను మొన్న ఆల్రెడీ డీప్ క్లీనింగ్ వీడియో చేసిన కదా, house deep cleaning video. So సట్టిల మల్లన్న పండుగ అప్పుడు మేము మొత్తం ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసినాము. ఇక తర్వాత మల్లన్న బోనం తీసుకున్నాక ఇంకా ఈ పని, ఆ తర్వాత వెంటనే నాట్లు స్టార్ట్ అయినాయి. నాట్లు అయిపోయినాక ఇంకా ఈ పనుల వల్ల కిచెన్ మొత్తం అంగడి అంగడి. ఇంకా పిల్లలు ఉన్న కాడ అంగడి ఎట్లుంటుందో తెలిసిందే కదా. ఇంకా నేను కొంచెం పెడితే ఆడ డబుల్ డబుల్ పని పెట్టి పెడతారు. ఇంకా మా పిల్లలు అయితే ఇన్ని రోజులు టైం లేక ఏది సరిగ్గా పట్టించుకోలేను. సో దీనికైతే నాకు ఒక వన్ డే టైం పడుతుంది అని చెప్పి ఫిక్స్ అయ్యి ఈరోజు టైం పెట్టుకున్నా. ఈరోజు మొత్తం బట్టలు ఇల్లు మొత్తం క్లీనింగ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. ఇక నేను ఫిక్స్ అయినా అంటే ఖచ్చితంగా ఎంత టైం అయినా సరే చేస్తా. ఇంకా అందుకోసం ఇంకా సామాన్ అన్నీ బయటకు తీసేసి ఇంకా సెల్ఫ్లో అయితే తుడుస్తున్న దుమ్ము. అయితే పేపర్స్ వేసిన సెల్ఫ్ల పైన పేపర్స్ వేసినా కానీ అవి మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. న్యూస్ పేపర్స్ దొరుకుతలేవు. న్యూస్ పేపర్స్ వేసినా కానీ చీమలు వస్తున్నాయి ఓ సైడ్కు.
ఇంకా మొన్నటిసారి అయితే రెడ్ కలర్ది ఉంటుంది కదా, పిల్లలు తీసుకు పుట్ట స్కూల్ బుక్స్కి పెడతాం కదా, సో అది కొంచెం మిగిలి ఉండే మా వాడి బుక్స్కి వేయంగా. అది మొన్న ఇల్లు డీప్ క్లీన్ చేసినప్పుడు అయితే సెల్ఫ్లలో వేసిన. ఎందుకంటే కిచెను మనకు ఎంత మంచిగా చదిరినా కానీ కింద నూనెనో లేకపోతే ఏదో ఒకటి సెల్ఫ్లలో పడుతుంది కదా, సో దానివల్ల ఇంకా మంచిగా కనబడాయి కాబట్టి ఏదో ఒకటి వేస్తా. కానీ ఇంకా మొన్నటిసారి అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి అని చెప్పి ఇంకా ఏం కూడా వేయలేదు, ఇంకా వట్టిగానే ఉంచేసిన సెల్ఫ్లన్నీ. నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు కొన్ని కిచెన్లకు ఐటమ్స్ తీసుకుందాం అనుకుంటున్నా, చెప్తా. సో అవి తీసుకున్నప్పుడు నేను ఖచ్చితంగా వీడియో చేస్తా. కొన్ని సెల్ఫ్లెస్ క్లాత్స్ అవి తీసుకొని ఇంకా మంచిగా నీట్గా చదురుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళకు మెయిన్ కిచెనే కాబట్టి మనకు కిచెన్ ఒకటి బాగుంటే ఇంకా ఇల్లంతా బాగున్నట్టే. సో అంత ప్రశాంతంగా పని చేసుకోవాలనిపిస్తుంది. ఇల్లు ఎంత నీట్గా ఉంటే అంత ప్రశాంతత ఉంటుంది. సో చిరాకు సో అదేది ఉండదు, హ్యాపీగా పనినైతే చేసుకోగలము అని నాకు అనిపిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని డబ్బాలు అయితే మేము క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇక మా ఇంట్లో అసలు చెప్పాలంటే ఎక్కువ వస్తువులు అయితే లేవు ఫ్రెండ్స్, చాలా తక్కువ. ఎందుకంటే ఇంక ఇప్పుడు బడ్జెట్ పరంగా ఏమీ మనీ లేవు కాబట్టి ఏం తెచ్చుకోలే, ఓన్లీ వాడుకునేటివి మాత్రమే తెచ్చుకున్నాము. ఒక అంతే నార్మల్గా నూనె, ఉప్పు, కారం, పసుపు, ఇంకా మనం కర్రీలో వేసుకునేది అంతే తప్పించి ఎక్కువ పప్పులు అవి ఎక్కువ సామాన్ తెచ్చుకొని అయితే ఎప్పుడూ పెట్టుకోలేదు. ఈ ఒకరోజు వెళ్ళి తీసుకురావాలి అనుకుంటే మాత్రం ఇక వెళ్ళడం అయితే కుదురుతలేదు. ఇంకా అందుకోసమే ఇంకా గివ్వే ఉన్నాయి ఫ్రెండ్స్. గివ్వేనా అని మాత్రం అనుకోకుర్రి, మాకున్నాయి గివ్వే, నేను అవే <laughs> చూపిస్తున్నా అంతే. ఏదైనా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ కావాలి నేను ఫస్ట్ నుంచి అంతే ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న ఏమన్నా కవర్స్తోని అట్లా ఉంటే ఇంకా వాటిని అయితే ఒక బాక్స్లో పెట్టేస్తా. ఇక మనం కింద పెట్టేస్తే పిల్లలని అంగడంగడి చేసేస్తారు కదా, పిల్లలు ఉన్న కాడనైతే ఇక కింద ఏది పెట్టద్దు, అందుకోసమే ఇంకా ఇంత చెత్త వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా ఈ డబ్బాలన్నీ మేము పప్పులు ఉంటాయి కదా, సో కందిపప్పు, పెసరపప్పు, ఇంకా అన్ని తీర్ల పప్పులు, ఇంకా ఈ స్టీల్ డబ్బాల మా పెళ్ళికి వచ్చిన డబ్బాలు. సో ఇవన్నీ ఫస్ట్ ప్లాస్టిక్ యూజ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ప్లాస్టిక్ అయితే యూజ్ చేస్తలేను. ఇంకా స్టీల్ ఉన్నాయి కదా, అవి ఇన్ని రోజులు సజ్జ మీద మురగబెట్టినాము. ఇక ఉండంగా ప్లాస్టిక్ ఎందుకు అవాయిడ్ చేద్దామని చెప్పి ఇంకా స్టీల్ తీసుకున్నా. కానీ ఇంకా ఇప్పుడైతే ఏం లేవు కాబట్టి ఇంకా పప్పులు అవి తీసుకున్నప్పుడు అయితే అవి యూజ్ చేయాలి. కానీ అయితే ఉల్లిపాయలు చూసిర్రు కదా, ఉల్లిపాయలు అయిపోయినాయి ఫ్రెండ్స్ ఇంట్లో. ఇంక ఇవైతే మొత్తం మొలకచ్చినాయి, అవి చేనులో పెడదాం అనుకున్నా కానీ ఇంకా పెట్టలేను, ఇప్పుడు వాడుకోవడానికి లేవు కాబట్టి ఇక అవే అవన్నీ ఇక కర్రీస్లోకి వేసుకోవాలి. కొన్ని వెల్లిపాయలు ఉన్నాయి, ఎప్పుడన్నా పప్పులకు అందులోకి పనికొస్తాయి కదా అని చెప్పి. అయితే మొన్న అప్పాలు చేసిన రోజు మా అత్తమ్మ వచ్చిందని చెప్పిన కదా, అన్నీ ఓ గిన్నెగాన సామాన్ ఎందుకు గన్నిగాన సామాన్ ఎందుకు అని చెప్పి అన్నీ సజ్జమైన ఎదిరి పెట్టింది ఫ్రెండ్స్. అవసరం ఉన్నాయి అవసరం లేని ఏదైనా మనకు తెలుస్తుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకు ఏ వస్తువు అవసరం ఉంటుంది ఏ వస్తువు అవసరం ఉండదు అని చెప్పి. ఇంకా వాళ్ళకేం తెలుస్తుంది చెప్పుర్రి. అన్నీ చదిరింది. ఇక ఆమె పోయినాక నేను ఏం సామాన్ చూసినా అని ఒక్కడికొక్కటి దొరుకుతలేదు. ఇక అందుకోసమే సజ్జమీనికి సామాన్లు అన్నీ తీసేసి ఇక మళ్ళీ మళ్ళీ చదురుతున్నా. అవసరం ఉన్నాయి ఏం అవసరం లేని అన్నీ ఒక పక్కకి పెట్టేసి ఇంకా మళ్ళీ మళ్ళీ అయితే సదురుకుంటున్నా ఫ్రెండ్స్. అంటే అవసరం ఉన్నాయి కింద పెట్టేసుకుంటే ఇంకా మనకు బోళ్ళు కూడా ఎక్కువ ఉండేవి. సో యూజ్ చేసుకునేటివి ఉంటే ఇక తోమేటప్పుడైనా ఎక్కువ సామాను ఉండదు అన్నట్టు. ఇంకా అట్లా ఇంక ఇవన్నీ అయితే సజ్జ మీద పెట్టేయాలని చెప్పి దాచిపెడుతున్నా. ఈ డబ్బాలు అవన్నీ ఏమన్నా ఎక్స్ట్రా సామాన్ తెచ్చుకున్నప్పుడు మసాలాలు అవి ఇవి అన్నీ తిరిగి తెచ్చుకుంటాం కదా, అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కొన్ని మీషోలో తీసుకుందాం అనుకుంటున్నా కానీ ఇంకా ఇవి ఉన్నాయే యూజ్ చేస్తలేము, ఇంకా అవి తీసుకొచ్చి ఏం చేయాలి అట్టిగా డబ్బులు వేస్ట్ అని చెప్పి తీసుకోలేదు. ఓ చూద్దాం, మీరు కూడా ఇట్లానే చేస్తారా ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇక ఏం చేద్దాం, ఇట్లా అవుతుంది అప్పుడప్పుడు. అవన్నీ కింద పెడితేనైతే ఇంకా ఆ సెల్ఫ్లు కూడా సరిపోవు. ఇంకో ఫైనల్గానైతే ఇట్లా చదిరేసిన చూసిర్రు కదా. ఇవి అయితే గారెలు, మొన్న అప్పాలు చేసినవి సకినాలు గారెలు అంతే, ఏం కూడా చెయ్యలేదు ఫ్రెండ్స్. ఇక అవి అట్లనే పెట్టేసరికి మా పిల్లలు అయితే మొత్తం అంగడి అంగడి చేస్తున్నారు సెల్ఫ్లో పెట్టేసరికి. ఇంకా అందుకోసమే వాటిని అయితే ఒక సంచిలో స్టోర్ చేస్తున్నా. ఒక సంచిలో పోసి పక్కకి పెడితే ఇంకా పిల్లలు కూడా చూడరు. ఇక ఈ తట్టలు కూడా తోమేసుకొని పక్కెట్టేసుకుంటే పని తీరుతుంది కదా. ఇక అందుకోసమే ఇంక ఇవైతే సంచిలో పోతున్నా గారెలును సకినాలు. మీరు ఏమేమి స్పెషల్ చేసిర్రు ఫ్రెండ్స్ ఆ పండక్కి? అసలు నేనైతే ఎన్నెన్నో అనుకున్నా, అరిసెలు చేయాలనుకున్నా, కారపూస, మురుకులు ఇవన్నీ చేయాలనుకున్నా, కానీ ఏది చేయలేదు. ఓన్లీ గారెలు చేద్దాం అనుకున్నా. సకినాలు కూడా సంక్రాంతికి మెయిన్ సకినాలే కాబట్టి, అంటే గారెలు మనము ఏ పండుగ అయినా చేసుకుంటాం కానీ సకినాలు మాత్రం ఒక్క సంక్రాంతికే చేసుకుంటాం కదా, అందుకోసమే ఇంకా సకినాలు కూడా చేద్దామని చెప్పి సకినాలు చేసినాము. ఇంకా అంతే. ఇక మురుకులు కారపూస ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు పోయొచ్చు, అవి మరీ అంత పెద్ద ప్రాసెస్ అయితే కాదు కదా, సో ఎప్పుడైనా పోసేద్దాంలే అని పోయలేదు. ఇంకా మేము మాకు పొలంలో ఉన్నప్పుడు ఇట్లా సంచులు మందులకు మందు వెళ్ళటానికి అట్లా యూజ్ చేస్తాం కదా, ఆ సంచులన్నీ ఇట్లా కట్టి సజ్జ పైన పెడతాం అన్నట్టు. ఇట్లా ఎప్పుడన్నా యూజ్ అయినప్పుడు వాడుకోవడానికి వెంటనే కడిగి దాచి పెడతాము. ఇంక ఈ బెల్లము ఇవన్నీ అయితే ఎవరన్నా దేవుని కాడికి పోతే అట్లా ఇస్తారు కదా, సో అది ఇంకా అట్లా పెట్టేసినాం, ఎప్పుడన్నా దేనికన్నా అవసరం పడుతుంది అని చెప్పి. బట్టలు సదిరినా అని చెప్పిన కదా ఫ్రెండ్స్ ప్రొద్దున, అవి సదిరి అట్లనే పెట్టేసిన. అందుకోసమే ఇప్పుడు అవన్నీ సెల్ఫ్లలోనైతే సదురుతున్నా. సదిరేటప్పుడు ఇక మావాడు చూడు ఎట్లా ఒర్రిస్తుండో. ఇవన్నీ సదరాలంటే అసలు బట్టలు పెట్టుకోవడానికి కొన్ని కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలనుకుంటున్నా ఎప్పటి నుంచో, కానీ వీలైతలేదు. ఎందుకంటే మా పిల్లల బట్టలు, ఇప్పుడు చిన్న పిల్లల బట్టలు అవి ఎక్కడ పడితే అక్కడ కింద పడిపోతే దొరకాయి. మళ్ళీ సెల్ఫ్లలో చదిరినా మాకెట్లా అంటే ఎలుకలు, ఆ సెల్ఫ్లలో ఎంత నీట్గా చదిరినా కానీ ఎలుకలు పోతానే ఉంటాయి. అవి ఎట్లా వస్తాయో ఎట్లా పోతాయో అర్థం కాదు. ఆ ఎలుకలు ఆ బట్టలు ఏడ ఖరాబ్ చేస్తాయి అని అదో టెన్షన్ అట్లా. ఇంకా మా అయితే ఇవే ఫ్రెండ్స్, నాకైతే బట్టలు ఎక్కువ లేవు. సో శారీస్ అయితే ఎక్కువ కట్టుకోను. సో డైలీ యూస్ శారీస్ కూడా నేను బీరువాలో పెట్టేస్తా. బీరువా కూడా ఎదరాలి ఇవాళ ఏ టైం అవుతుందో ఇవన్నీ చదిరేసరికి. సో చూద్దాము. ప్రస్తుతానికైతే ఇంకా ఈ బట్టలు అయితే సదురుతున్నా. ప్లీజ్ కొంచెం వీడియోస్కి సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు వాచ్ టైము తగ్గిపోతుంది. నేను అంటే పెరిగేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో తగ్గిపోయేటప్పుడు అంత బాధ ఉంటుంది కదా. సో ఎంతెంత తగ్గితే అంత ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఒక్కొక్కసారి అయ్యో నేను ఎన్ని రోజులు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుందేమో అని అదొక టెన్షన్ అనిపిస్తుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరి, వీడియో చూసి లైక్ ఇయ్యరు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటారు ఈవినింగ్ టైము. మొన్నటి బట్టలు పిండిన, ఇంకా ఇవన్నీ చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ ఇవన్నీ ఒక టూ డేసే, టూ డేస్ బట్టలే ఫ్రెండ్స్. పిల్లలవి చూసిరు కదా, అంటే పిల్లలవి నాయి మా డాడీ ఇంకా అందరివి కలిపి టూ డేస్ బట్టలు ఇవన్నీ. ఇవన్నీ ఇప్పటిదాకా పిండిన. పిండేటప్పుడు ఇక మా పిల్లలు ఎట్లా అని అంటే నీళ్ళలోనే ఉంటారు. నేను బట్టలు పిండుడు అయిపోయేదాకా అక్కడి నుంచి ఎక్కడికి కూడా పోరు అన్నట్టు. వాళ్ళకి నీళ్ళల్లో ఆటలు అంటే సంబరమేనాయే. ఇంకా ఇంకా వెల్లుల్లి అయితే మొన్న పొట్టు తీసి పెట్టినాము, అది ఎప్పటి నుంచో అల్లం పేస్ట్ చెయ్యాలి చెయ్యాలి అని అంటే ఫైనల్గా ఈరోజు అయితే చేసిన ఫ్రెండ్స్.
చూసారు కదా, ఫైనల్గానైతే ఇంకా నా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇక గిట్లా గడిచింది ఫ్రెండ్స్ నా డే vlog అయితే. నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. Thank you for watching.